నమస్తే. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, చిలుకూరు ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి జరిగింది. సో చాలామంది నిన్నటి నుంచి ఆయనతో మాట్లాడడం, ఫోన్ చేస్తున్నారు, చాలామంది పరామర్శిస్తున్నారు. రామరాజ్యం సంస్థకు సంబంధించి వీరరాఘవరెడ్డి అనే పర్సన్ దాడి చేయడం జరిగింది. అసలు ఏంటి సంస్థ, వీళ్ళ అజెండా ఏంటి, దాడి చేయడానికి గల కారణాలు ఏంటి, ఏ ఉద్దేశంతో దాడి చేస్తున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వాళ్ళు?
రామరాజ్యం పేరుతో ఒక ఇరవై మంది దాకా మొత్తం ఒక లైన్లో డిసిప్లిన్డ్గా వెళ్తున్నట్టుగా రంగరాజన్ గారిని నిర్బంధించి వాళ్ళ ఇంట్లోకి ట్రేస్ పాసింగ్ చేసి ఆయన కూర్చోపెట్టి వీళ్ళు బలవంతంగా మాట్లాడుతున్న వీడియోలు వినండి వినండి అని ఆల్రెడీ సర్క్యులేట్ అవుతున్నాయి.
మనం చూసాం, ఆల్రెడీ సర్క్యులేట్ అయింది సోషల్ మీడియా.
వాళ్ళే చేసినట్టున్నారు, అసలు ఆ రామరాజ్యం వాళ్ళే రిలీజ్ చేసినట్టున్నారు వీడియోలు. తర్వాత మళ్ళీ ఈ రంగరాజన్ గారు పాపం ఆయన కూర్చొని ఒంటరివాడై పాపం అయినా సరే గట్టి ఫైట్ ఇస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు పాపం, ఇది అధర్మం, ఇలా చేయకూడదు, రామరాజ్యం అంటే మంచిగా చేసుకోవాలా అని. మరి వాళ్ళదంతా కూడా సైకో సామ్రాజ్యంలాగా ఉంది. ఎలాగంటే వాళ్ళ గోల్స్ ఏమున్నాయో ఎక్కడ క్లారిటీ లేదు. రామరాజ్యం అన్న ఆయనలో ఒక వీడియో మనం చూసాము. ఏదో ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ని మేము ప్రైవేట్ కంప్లైంట్ కింద ప్రైవేట్ అరెస్ట్ అరెస్ట్ కాకుండా ప్రైవేట్ అరెస్ట్ ఈ పలానా పలానా సెక్షన్స్లో మేము కస్టడీలోకి తీసుకున్నాం, మీరు వచ్చి ఈ మేము ఇచ్చే కంప్లైంట్ తీసుకుని వాళ్ళని రిలీజ్ చేసి వెళ్ళండి అని తణుకు సిఐ గారికే ఫోన్ చేశాడు అతను. పాప ఆయన తణుకు సిఐ గారు చాలా మంచి ఆయన ఉన్నట్టున్నారు, చాలాసేపు మాట్లాడి సెక్షన్స్ గురించి అంటుంటే వీడు కూడా బాగా వీరభద్రారెడ్డి కూడా బాగా చదువుకున్నట్టున్నాడు, మరి అనపర్తి అంటున్నారు, గట్టిగానే ఇస్తున్నాడు సమాధానాలు, ఏదో ఫార్టీ వన్ మాట్లాడుతున్నాడు, మరి లాయరా మరి ఏంటో మరి.
సెక్షన్లు మాట్లాడుతున్నాడు.
అయితే రెండు వేల పదిహేనులో ఇతను అరెస్ట్ అయ్యాడని విన్నాం. లాయర్ల చుట్టూ తిరిగి తిరుగుతూ ఇటువంటి నేరస్తులంతా కూడా వీళ్ళే లాయర్ లాయర్కున్నంత నాలెడ్జ్ వచ్చేస్తుంది, లాయర్ లాయర్ల కంటే ఎక్కువ వచ్చేస్తుంది.
లూప్ హోల్స్ తెలుసుకుంటారు, ఎలా తప్పించుకోవాలో తెలియాలి కాబట్టి ఇవన్నీ స్టడీ చేస్తారు.
ఒకసారి జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు అయితే బాగుపడతారు, లేకపోతే చెడిపోతారు పూర్తిగా. ప్లేటర్ గుమస్తా కింద చేసినా బాగుంటుంది లైఫ్. ఇతనికి ఎలా కాకుండా అంటే లాలో నాలెడ్జ్ గ్రిప్ ప్లేటర్ గుమస్తాకు కూడా ఈక్వల్గా లాయర్ గారితో సమానమైనంత గ్రిప్ ఉంటుందన్నమాట. అలాగా పాత నేరస్తుడికి కూడా ఇలాగే ఉంటుంది. సో జైలు చూశాడు, లాయర్లతో తిరిగాడు, ట్రయల్స్ వరకు కేసులు వెళ్ళినాయి, ఇవన్నీ చూశాడు కాబట్టి కొంచెం లీగల్ నాలెడ్జ్ ఉంది. అలా కాకుండా చక్కగా అప్పటి నుంచే రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు లా చదువుకుని ఉంటే లా అయిపోను. అయితే మరి అతను ఏమంటున్నాడు, సీఐ గారితో నేను సుప్రీంకోర్టులో కూడా నేను ఆర్గ్యుమెంట్స్ ఇచ్చాను అంటున్నాడు. రెండు రకాలు ఉంటాయి ఇవన్నీ కూడా. ఏంటంటే ఒకటి పిచ్చెక్కి ఇంటెలిజెంటే కానీ పర్వర్టెడ్ జీనియస్ అయి ఉండొచ్చు.
వీళ్ళ డిమాండ్స్ ఏంటి, ఏం కోరుకుంటున్నాడు అతను?
రామరాజ్యంకి జనాలు కావాలా, ఐదు వేల మంది జనాలు కావాలంట, ఇరవై వేల రూపాయల చొప్పున శాలరీ ఇస్తాడని ఎవరో యూట్యూబ్లో ఒక వీడియో చెప్తున్నారు. ఆయన అరసవల్లి, కోటప్పకొండ, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానాలు కూడా తిరిగి అక్కడ పూజారులను కలిసి
మా వాళ్ళని పనిలో పెట్టుకోండి, శాలరీ ఇవ్వండి అని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నారు. అండ్ అలాగే వీళ్ళ సంస్థకి ఏదో ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలని చెప్పి కూడా వీళ్ళు అడుగుతున్నారు.
అది అదే ఇక్కడ కూడా రంగరాజన్ గారిని కూడా అడగడానికి వెళ్ళారు. అయితే అలా కాదు నాయన, రామరాజ్యం అంటే ఏంటి, అసలు రాముడు రా రాముడు పేరు పెట్టుతున్నాం అంటేనే ఎంతో ధర్మంగా ఉండాలి. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. ఇతను వేసిందేమో నల్ల డ్రెస్, సాఫ్రాన్ డ్రెస్ వెయ్యాలి రాముల వారు.
నల్ల డ్రెస్ అంటే మన బౌన్సర్లు, ఏదైనా నిరసన చేసే వాళ్ళు మనం సాధారణంగా చూస్తుంటాం గురుగారు, ఇవన్నీ ఈ డ్రెస్సులు వేసుకునే వాళ్ళు.
నిరసన అంటే అతను ఇంకా నల్ల బట్టలు వేసుకుని ఒక మిలిటెంట్ గ్యాంగ్ లాగా, ఒక నక్సలైట్ గ్యాంగ్ టైప్లో చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చేటటువంటి క్షత్రియ గోత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళకి ఇమ్మంటున్నాడు వీళ్ళ సైన్యంలో. మరి జనాలను చేర్చుకోవడానికా లేకపోతే డబ్బులు తర్వాత మానిటరీ ఫండ్స్ తీసుకోవడానికా అన్నది తెలియదు.
ఇంకా ఇక్కడ కమ్యూనిటీ పిచ్చి, మన వాళ్ళు ఉంటే మనకైనా హెల్ప్ చేస్తారు ఏంటి, ఇంక ఇక్కడే స్టక్ అయిపోయారు. పేరుకి రామరాజ్యం, అందరూ ఈక్వల్గా చూడాలి, కానీ మా వాళ్ళు ఉంటే ఏదో హెల్ప్ చేస్తారనే బుద్ధి ఏదైతే ఉందో మరి ఎంతవరకు ఇది
ఆ భ్రమలోనే దేశం, ఇండియా, భారతదేశం సర్వనాశనం అయిపోతుంది. కులం, మతం ఈ వివక్షలతో మనకి మొదటి నుంచి వస్తుంది. అందరూ కూడా అన్ని కబుర్లు చెప్తారు, కానీ పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చేసరికి అబ్బాయి మేము కులాలు ఉండవండి, మతాలు ఉండవండి అని అంటారు, అంతా ఒకటండి అంటారు. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు వచ్చేసరికి మరి తీసుకొచ్చి వేరే కులం వాడికి చేయొచ్చుగా, చేయరు. వేరే మతం వాడికి చేయొచ్చుగా, చేయరు. అసలే ఇప్పుడు ఈ బ్రాడ్గా భారతదేశం ఎదుగుతున్న సమయంలో కుల వివక్షతలు, మత వివక్షతలు పోయి ఒక సెక్యులర్ స్టేట్ లాగా, ఒక సెక్యులర్ కంట్రీ లాగా మంచిగా మారుతున్న సమయంలో వీడొచ్చి వీరభద్రారెడ్డి వల్ల ఐ హిందూ, ఇది హిందూ సమస్య, ఇది హిందూ సంఘాల రిప్రజెంటేషన్ చేస్తున్నాడు రంగరాజన్ గారు, కాబట్టి మరి ఈ ఇతర మతస్థులకి ఛాన్స్ దొరికినట్టు ఉంటుంది పేరు పెట్టడానికి అన్నట్టు అంటున్నారు.
చాలా సహజమే కదా. ఇప్పుడు మీలో మీరే కొట్టుకు చేస్తున్నారని చెప్పి వేరే వాళ్ళు విమర్శించడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ.
అయితే ఈ కులమత వివక్ష ఇంకా కంటిన్యూ అవుద్ది ఇప్పుడు. అందుకనే అతను గోత్రాలు, నామాలు అడుగుతున్నాడు.
గురుగారు అలాగే ఈ ఫైనాన్షియల్ సపోర్ట్తో పాటు చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించి అక్కడ చాలా భూములు ఉన్నాయి. ఆ భూముల మీద కూడా ఏమన్నా కన్నేసారా వీళ్ళు? అంటే భూములు మాకు కావాలి, మాకు ఇచ్చేయండి అని చెప్పి ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా?
అదంతా కూడా యాదగిరిగుట్ట దేవస్థానం అడ్మినిస్ట్రేషన్లో ఉన్న భూములు వే వందల వేల ఎకరాలు ఉన్నాయి. దాన్ని రంగరాజన్ గారు వాళ్ళ ఫాదర్ సిఎస్ సౌందరరాజన్ గారు చాలా కష్టపడి అవన్నీ కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పైన కేసులు వేస్తూ, ఆయన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కే ఛాన్స్ ఇవ్వలేదు, ఇవన్నీ రావాలని చెప్పి సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఎన్నో కష్టాలు పడి వాళ్ళు సక్సెసర్స్గా వాళ్ళు తెచ్చుకున్నారు. ఈ మధ్యనే మళ్ళీ రెండు రోజుల క్రితం ఒక వీడియో కూడా వచ్చింది. ఆ దేవస్థానానికి మల్లారెడ్డి గారు అని చెప్పేసి ఆయన చైర్మన్ నేను అవ్వాల్సింది అవ్వలేదు, పేరుకే అక్కడ టికెట్లు లేవు కానీ మరి చెప్పులు పెట్టుకోవడానికి, తర్వాత ఈ యొక్క పువ్వులు అమ్ముకోవడానికి అక్కడ బయట షాపింగ్స్ అన్నీ కూడా లక్షలాది రూపాయలు, ఇరవై లక్షల రూపాయల పైన వస్తున్నాయి ఒక్కొక్క చోట అని
ఆలయంలో అక్కడ హుండీ తీసేయడానికి ఏంటి కారణం గురుగారు ప్రధానంగా?
అదే చెప్తున్నాడు. హుండీ ఉంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఎంటర్ అవుతుంది ఎప్పుడైనా సరే. హుండీ సౌందరరాజన్ గారు మొదటి పోరాటం ఇరవై సంవత్సరాల బ్యాక్ ఆయన ఒక పత్రిక కూడా ఇప్పటికి కూడా రన్ అవుతుంది, వార్త ఏదో సంథింగ్ ఉంది మ్యాగజైన్. స్వయంగానే చెప్పేవాడు, మైక్లో స్టార్టింగ్లోనే చెప్పేవాడు. హైకోర్టు జడ్జీలు ఆయన కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ అంతా కూడా అందులో లూప్ హోల్స్ చెప్తారు కదా, జడ్జెస్ అనగానే గుడికి వస్తారు పాపం, గుడికి వచ్చిన వాళ్ళు చెప్తారు తప్పే ఉంది వాళ్ళదే ఉంది అని. హుండీ ఉంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడైనా సరే కలెక్షన్ ఉన్నప్పుడే వస్తుంది, కలెక్షన్ అయితే రారు. అవన్నీ పొరంబోకు భూములు అవన్నీ కౌలుకి వస్తే ఇవన్నీ ఉంటాయి. సో అందుకని హుండీలు ఉండకుండా చూసుకోండి అని చెప్పేసి ఆయన ఆ పత్రికలో కూడా చక్కగా వచ్చుకుంటూ వచ్చింది. సో ఆ కారణంగా వాళ్ళు కేవలం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి చెక్ పెట్టడం కోసమే ఈ హుండీ వ్యవస్థను తీసేశారు. రెండో కోణంలో అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఒక విధంగా లాస్, అది గవర్నమెంట్కి వచ్చేటటువంటి రెవెన్యూను పోగొట్టారు. అయితే ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి అది వేరే విషయం, అవన్నీ అప్రస్తుతం ఇప్పుడు. అయితే రెండో కోణంలో ఏంటంటే ఆయన చక్కగా ఈ యొక్క టెంపుల్స్ అన్నీ కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దారు. బయట విఐపి దర్శనాలని చెప్పి విఐపి సేవలని రకరకాల టికెట్లు, ఆ అన్ని టికెట్లు పెట్టి ఆదాయం వచ్చేలా చేశారు.
ఆల్ are equal,
ఇక్కడ ఈయన ఏం చేశారంటే ఆదాయం అనేది పక్కన పడేసి ఆ చైర్మన్ మాటల్లో మనం వినొచ్చు,
హుండీ లేకపోతే మరి టెంపుల్ మెయింటెనెన్స్ కావచ్చు, అదర్ ఖర్చులు, మరి
ఇండైరెక్ట్గా చెప్తున్నాడుగా ఆ చైర్మన్, ఇండైరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆ టెంపుల్ షాపింగ్ కాంప్లెక్స్లో అవి వాటి మీద వస్తాయి టెండర్లు. తర్వాత అప్పట్లో ఇరవై సంవత్సరాల బ్యాకే ప్రజలంతా చెప్పుకునేవారు, ఆయన డైరెక్ట్ వీళ్ళంతా అనౌన్స్ చేసేవారు పంతులు గారు వాళ్ళు, ఏమైనా ఏదన్నా ఇవ్వాలనుకుంటే హుండీలో కాదు తర్వాత ఇవ్వండి అని చెప్పి అనేవారని అనేవారు. ప్రజలందరికీ తెలిసింది, పెద్ద విషయం ఏం కాదు. అయితే మొత్తం మీద మాత్రం సౌందరరాజన్ గారు చక్కగా ఈ విఐపి సంస్కృతిని నరికేశారు. అసలు ఆ విషయంలో మాత్రం ఆయనకి ఇక తిరుగులేదనమాట. Is a mega hero ఆయన. తర్వాత ఆర్జిత సేవలు ఇలాంటి పాపం అవి ఫ్రీగా పెట్టారు, క్యాష్ లేకుండా. అది ఆ విషయంలో చాలా మెచ్చుకోవాలి మనం. ఆ విధంగా కొన్ని సంస్కరణలను తీసుకొచ్చారు. ఎప్పటికప్పుడు ఏదన్నా ఉంటే ఆ కోర్టులకి వెళ్ళడము, ఆ అప్డేట్స్ అన్నీ కూడా మ్యాగజైన్ ద్వారా ఇవ్వడం, ఇప్పుడు కూడా పంచుతారు అక్కడ ఆ పత్రికని. సో గోవిందనామము చెప్పిస్తూ వెళ్ళడము. అయితే ప్రదక్షిణాలు ఉంటాయి కదా, డైలీ ప్రదక్షిణాలు అక్కడ ఇప్పుడు వారానికి రెండు సార్లే చేశారు. ఇప్పుడు దేవాలయాల్లో ఇప్పుడు దేవుడి దగ్గరికి లోపలికి వెళ్ళనిచ్చేవారు ఇదివరకు. ఇక్కడ ఈ దేవాలయం అని కాదు, ఏ దేవాలయానికి కొన్ని దేవాలయాలు. ఇప్పుడు ఏం చేశారంటే బయట నుంచే, ఇప్పుడు ఈవెన్ పెద్దమ్మ తల్లి గుడి కూడా అంతే, బయట నుంచే, లోపలికి అమ్మవారి గుడికే వెళ్ళనివ్వట్లేదు అనమాట. అంటే రష్ క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల అయి ఉండొచ్చు. ఆ తర్వాత వెనకాల ఉన్నప్పుడు దర్శనాల దగ్గర వస్తున్నారు కదా, ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. సో ప్రదక్షిణలు, ఆత్మ ప్రదక్షిణాలని కేవలం కొన్ని టైమింగ్స్ పెట్టి కొన్ని రోజులు హాలిడేస్ ఇచ్చి ఆ ఆ డేస్లోనే పెట్టాలి. ఇలాంటి కొన్ని ఇండివిజువల్ డెసిషన్స్ ఆయన తీసుకున్నారు రంగరాజన్ గారు. ఇప్పుడు పంతులు గారు అందరూ కూడా ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ కింద వస్తుంది కాబట్టి ఆ ఆ శాఖ కంట్రోల్ ఇక్కడ లేదు. ఇది ప్రైవేట్ దేవాలయము, గవర్నమెంట్ భూముల్ని సుందరరాజన్ గారు హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి, కంట్రోల్లో, అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే
సో వీళ్ళని భయపెడితే మన కంట్రోల్లోకి వస్తారేమో అని ఒక భావన.
వాడి వాలంటీర్గా ఇప్పుడు ఈ చిన్న కాలంలో కెమెరాలు ఉంటాయని అన్నీ తెలుసు అందరికి.
ఇప్పుడు మనం ఆ కెమెరాలో చూసాం, లైన్గా జనాలు వస్తున్నారు, పంతులు గారిని కింద కూర్చోబెట్టి బెదిరిస్తున్నారు. ఖచ్చితంగా ఇది బయటికి వాళ్ళే రిలీజ్ చేశారు, ఇదంతా బయటికి వెళ్తుంది, వాళ్ళ ప్రాబ్లం అవుతుంది తెలిసి కూడా చేశారంటే వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు. మరి ఎవరున్నారంటారు?
ఇప్పుడు రాజకీయ రంగు తీసుకుంది. ఇప్పుడు ఈరోజు కేటీఆర్ వచ్చాడని బీజేపీ వాళ్ళు వచ్చారు, తర్వాత రాజా సింగ్ వచ్చాడు, ఆయన ఒక వెర్షన్ ఇస్తున్నారు, ఈయన బండి సంజయ్ గారు వేరే.
పరామర్శించడంలో ఎవరూ తగ్గట్లేదు.
అవును, అందరూ వెళ్తారు కదా. ఇప్పుడు డబ్బులు ఇమ్మంటే ఎవరు ఇవ్వరు. ఇప్పుడు జనరల్గా సౌందరరాజన్ గారు పాపం మెయింటెనెన్స్ కోసం అప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇవ్వండిరా అంటే ఒక పొలిటికల్ పార్టీ ఇవ్వలా. తర్వాత ఈ కెమెరాల్లో వస్తున్నప్పుడు మనం పడతాము, మనం పోలీస్ స్టేషన్లో పడేస్తారు మనల్ని, ట్రేస్ పాసింగ్ కేసు పెడతారు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్న జ్ఞానం వాడికి తెలిసే ఉండుంటుంది. తెలియకుండా చిన్న పిల్లాడేం కాదు కదా, అంత ధైర్యంగా అడుగుతున్నాడు. గోత్రాలు అన్నీ నువ్వు చెప్తావా లిస్టు, ఇక్ష్వాకు వంశానికి గోత్రం ఏంటో చెప్పు, ఆ వచ్చిన రాజుల గోత్రాలన్నీ నాకు ఇయ్యి, వాళ్ళ చేత నా మనుషుల్ని అక్కడ నేను ఎంప్లాయ్ చేస్తాను, నేను పెట్టిన తర్వాత అక్కడ నువ్వు శాలరీస్ పేమెంట్ చెయ్యి, ఇవన్నీ పిచ్చి పిచ్చి కోరికలు ఇవన్నీ. అక్కడైతే ఆయన వీడియోలో ఒకటి కలెక్టర్ని నేను హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నాను అని సీఐకి ఫోన్ చేయడం, తణుకు సీఐకి ఇంకా విచిత్రం అనమాట. కాబట్టి ఇతను మానసికంగా బాగాలేదు పరిస్థితి. కాబట్టి ఇతన్ని పిచ్చి హాస్పిటల్లో కొంతకాలం ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఏంటంటే రంగరాజన్ అంటే ఏంటి అంత ఈజీ ఆషామాషి వ్యక్తి కాదు ఆయన. ఏదో చిన్న కుర్రాళ్ళలాగా అక్కడ కూర్చుని పాపం ఆయన కూర్చోపెట్టారు, కూర్చోపెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోపెట్టుకుని ఆయన చేతులు కట్టుకుంటే అమాయకుడు అనుకున్నారు. ఆయన ఒక పులి అనమాట. ఆయన ప్రతి దానికి కూడా మాట్లాడితే సుప్రీంకోర్టు హైకోర్టు అంటామని కూడా అంటున్నాడు వీరభద్రారెడ్డి. ఆయన కోర్టులకు వెళ్తారు, ఆయన కావాల్సిన న్యాయం తెచ్చేదాకా పోరాట పటిమ ఉన్న యోధుడు ఆయన. ఇప్పుడు మిగతా వాళ్ళంతా కూడా షాక్లకు గురైపోయి మిగతా వాళ్ళంతా కూడా కేసులు పెట్టరు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటి మీదకి యాదవులు అంతా కూడా సంఘాలు వెళ్ళినాయి, అప్పుడు ఇళ్ళకి వెళ్ళారు. అలాగే ఈ గరికపాటి నరసింహారావు గారి ఇంటికి కూడా అప్పుడు విశ్వబ్రాహ్మణ సంఘాలన్నీ కూడా వెళ్ళినాయి. అప్పుడు వాళ్ళది రాయల్ ఫైట్ లాగా ఉంది. ఆ సంఘాలలో కొంచెం డీసెంట్ ఉన్నారు, వీళ్ళు డీసెంట్గా మాట్లాడుకున్నారు, కాంప్రమైజ్ అయిపోయారు, క్షమాపణలు చెప్పుకున్నారు గురువుగారు గరికపాటి గారు, చాగంటి గారు. వాళ్ళేం పోలీస్ కంప్లైంట్లు ఇవ్వలేదు, అయిపోయింది మ్యాటర్. అసలు ఇక్కడైతే మాత్రము దబాయింపు, అరుపులు, వాళ్ళని సప్రెస్ చేస్తూ, రంగరాజన్ గారు వాయిస్ను సప్రెస్ చేస్తూ ఇలా రకరకాలుగా మాట్లాడారు, వాళ్ళు బెదిరించారు. సో బెదిరింపు అనేటటువంటిది అందుకే వాళ్ళ వెళ్ళిన మోటివ్ ఏంటి, డబ్బులు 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 అయ్యి ఉంటుందని. ఇంకంతా మొత్తం హిందూ సమాజమే కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా chilkur balaji temple అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి అందరూ కూడా హిందువులంతా ఏకమయ్యారు. ఈ కారణంగా ఏకమయ్యి అందరూ కూడా ఏకగ్రీవంగా రంగరాజన్ గారికి మద్దతు ఇచ్చారు. మనం కూడా రంగరాజన్ గారికి మద్దతే ఇస్తాం. అలాగే అటువంటి దుష్టుల ఈ దుష్ట చర్యని, ఇటువంటి దాడిని ఖండిస్తున్నాం. అంతేకాదు, ఇళ్ల మీదకి వెళ్ళేటటువంటి సంస్కృతి చాలా కాలం నుంచి సాగుతుంది. ఎవరైనా ఇష్టం లేదనుకుంటే మన హిందువులే, క్రైస్తవులు ఇప్పుడు కొంతమంది అక్కడ కొన్ని ఊర్లలో ఉంటే నలుగురు ఐదుగురు ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే దాడి అంటే ఇలా ఇలా మానిటర్గా కాదు, హిందువులు ఇలా వెళ్ళడం కాదు. మామూలుగా వీడియోస్ చూస్తున్నాం కదా మనం, వీడియోస్ ఉన్నాయి, మేము వెళ్ళాం, ఎందుకు మీరు జరిపిస్తున్నారు అది అని. మత మార్పిడి చేసినంత మాత్రాన్ని ఎవరు అవరు, అది వేరే గోల. అంటే మొత్తం మీద ఆ క్రైస్తవులు హిందువుల మీద ఇళ్ళకి వెళ్ళడం, హిందువులు క్రైస్తవుల ఇళ్ల మీదకి వెళ్ళడం, ఏంటిదంతా? మనం చెప్తే వీళ్ళు ఈ ఏంటి అంతా కూడా రంగరాజన్ గారిని సపోర్ట్ చేస్తున్నాం కదా, దానికి అర్థం అవ్వడానికి కూడా మెచ్యూరిటీ కావాలా. ఇప్పుడు నేను చెప్పబోయే ఇవన్నీ కూడా కొన్ని పాలసీ మ్యాటర్స్ అయితే డిస్కస్ చేయడానికి చాలా ఉంటుంది. అక్కడ ఏ పాలసీ లేదు, బొంగు లేదు, కామెంట్ పెట్టేవాడికి అదొక సరదా. ఇప్పుడు రంగరాజన్ గారికి కూడా మరి ప్రైవేట్ ఆర్మీ లాగా సెక్యూరిటీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని రోజులు ఇస్తుంది? ఎన్ని రోజులు ఇవ్వదు కదా, ఇప్పుడే ఇవ్వదు. జనరల్గా ఎమ్మెల్యేలకి ఎంపీలకి అంటే ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు ప్రోటోకాల్ ఉంటుంది, జెడ్ కేటగిరీ అవి ఇస్తారు. పాపం పంతులు గారు, ఈయన పంతులు గారికి ఒక రోజు ఇస్తారు, నాలుగు రోజులు అది కూడా ఆయన అడిగితే ఇవేమీ అడగడు ఆయన, మగ సింహం ఆయన. అందువలన మరి ఇప్పుడు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా రంగరాజన్ గారికి డొనేషన్లు ఇచ్చారనుకోండి, ఆర్థిక సహాయం చేశారనుకోండి, వాడికి కాదు రామరాజ్యం గాడు ఆడు అడిగి వేస్ట్ గాడు వాడు. ఈయన గురుగారికి ఇచ్చారనుకోండి, ఇస్తే ఈయన కొంచెం ఫోర్స్ పెంచుకుంటారు కదా, ఆ గుళ్ళో బౌన్సర్లో సెక్యూరిటీ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడం ఏదో ఒకటి చేసుకుంటారు.
అది చేయరు. ఇప్పుడు వచ్చిన రాజకీయ నాయకులు కానీ, లేకపోతే వచ్చిన భక్తులు, సానుభూతి చూపించే భక్తులు కానీ, యూట్యూబ్లో చెప్పే వాళ్ళంతా కదా, ఒక్కళ్ళు ఒక రూపాయి ఇమ్మంటే ఎవరు మళ్ళీ. కాబట్టి ఇవ్వాలి గురువుగారికి. గురువుగారు చేసిన క్రియ చాలా మంచిది.
గత సుదీర్ఘకాలంగా మనం చూసాం, హిందూ ఆలయాల మీద దాడులు కావచ్చు, రథాలు తగలబెట్టడం, చాలా విధ్వంసం సృష్టించారు. ఇప్పుడు డైరెక్ట్గా అర్చకుల మీదగా దాడి జరిగిపోయింది. మరేంటి ఇవన్నీ ఆగిపోవడానికి, అరికట్టడానికి ఏంటంటారు పరిష్కార మార్గాలు మీ ప్రకారంగా?
ఇప్పుడు అవేర్నెస్ కావాలా, చదువు కావాలా, దీనికి బ్రాడ్ అవుట్లుక్ కావాలా, బ్రాడ్ మైండ్ కావాలా. హిందూ వేరు, క్రిస్టియన్ వేరు, మా లేకపోతే ముస్లిం వేరు, అని అనుకోవడము, తర్వాత కులాలు, ఆ కులం వాడు ఈ కులం వాడు అని ఇలా వివక్షతలు, రాజకీయ నాయకులకి ఓట్లు కావాలంటే ఇలాగే చేస్తారు, డివైడ్ అండ్ రూల్ పాలసీ. మరి ఆ వ్యవస్థ పోవాలి, ఇలాగా ఈ వివక్షత అనేటటువంటి వ్యవస్థ పోవాలి. అంతా ఏకత్రాటి మీద ఒకటే కులం ఒకటే మతం వసుదైక కుటుంబం అని చెప్పేసి రంగరాజన్ గారు పాపం ఆయన మొన్న పరాశ్రీ స్వామి అని ఒక అతను ఎస్సీ క్యాండిడేట్ని ఆయన మాదిగా క్యాండిడేట్ ఎస్సీ మాదిగా ఆయన్ని భుజం మీద ఎక్కించుకుని మా ఆ దేవాలయంలో చక్కగా చూపించారు. నాకు ఆ తేడా లేదు అని అంత చెప్పారు. అలా బ్రాడ్ అవుట్లుక్ రావాలి. ఆయన చదువు ఉంది కాబట్టే కదా, పోరాట పటిమ ఉంది కాబట్టే కేసులు పెట్టారు. కాబట్టి ప్రతి మనిషికి కూడా ఏం చేయాలంటే ఫస్ట్ రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ పొందాలి వీళ్ళంతా కూడా. ఎందుకంటే పోరాట పటిమను ఒక మంచి ప్రణాళికలో చక్కగా లాక్కెళ్ళి, ఇప్పుడు నేను రెండు రెండున్నర దశాబ్దాలుగా ఆయన్ని చూస్తున్నాను. సో ఆ టీచర్ కాబట్టి ఆయన ఆయన ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, మరి అలాగే తర్వాత లా చదివిన వ్యక్తిగా, ఇలా రకరకాల ఇదిలా ఒక గురువు ఉన్నాడు ఆయనలో. ఆ గురువులో అతను ఏం చేస్తాడంటే ఒక కఠినంగా ఉన్న బలము దర్పము అన్నట్టు అనిపిస్తుంది. ఆ వీడియోలో అతను అంటున్నాడు, నీకు మదం ఎక్కువ ఉంది దర్పం ఎక్కువ ఉంది అంటున్నాడు, మదమే ఉందని. సో టీచర్ అనేవాడికి ఉంటుంది అది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇవన్నీ తీసి పడేసి ఈ ప్రజలకు ఏది కావాలో ట్రైనింగ్ ఇవ్వడంలో అతన్ని మించినటువంటి సమర్థవంతుడు లేడు. కాబట్టి కేవలము ఇప్పుడున్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఎవరైనా సరే కేవలం దేవుణ్ణి నమ్ము దేవుణ్ణి నమ్ము దేవుణ్ణి నమ్ము ఇట్లా చెప్తే కుదరదు. రేషనలిజంగా హేతుబద్ధంగా ఉండాలా, సైంటిఫిక్ అప్రోచ్తో వెళ్ళాలా, లాజికల్ కన్సిస్టెన్సీతో వెళ్ళాలా, తార్కికంగా వెళ్ళాలా. అండ్ ఇదంతా కూడా ఆయన నేర్పిస్తారు చక్కగా. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా భక్తులు కేవలం దేవాలయంకి వెళ్ళాము దండం పెట్టుకుని వచ్చాము అంటే ఏమీ రాదండి. అక్కడ ఉన్నటువంటి పూజారుల దగ్గర నుంచి నాలుగు అక్షర మొక్కలు నేర్చుకోవాలి, మంచి ఏంటి చెడు ఏంటి నేర్చుకోవాలి. ఫ్లోటింగ్ ఎక్కువ జనం ఉన్నప్పుడు ఆయన ఏం నేర్పుతారు పాపం అక్కడ. సో ఎక్కడైనా అంతే. అందుకనే గురువు యొక్క అవసరం చాలా మంచిది. వాడు ఇలా వేగబాండ్గా అయ్యాడంటే ఏంటి, జనమంతా కూడా ఈ ఈ వివక్షతలతో కొట్టుకొని పోరం బోగుల్లాగా అయిపోయారంటే దీనికి కారణం స చక్కటి జగద్గురువుల మాటలు వినాలి. ఇప్పుడు అతని లక్ష్యాలు నెరవేరాలి. రామరాజ్యం రామరాజ్యం అంటున్నాడు. రామరాజ్యం అంటే ఏంటో వాడికే తెలియదు. రామరాజ్యం రామరాజ్యం అని జనాలు అంటున్నారు, వీళ్ళకే తెలియదు. రామరాజ్యం అంటే ఏంటి, రాముడు అంటే ఏంటి అసలు? రాముడు అంటే ఒక మనిషి అనుకుంటున్నారు.
చాలా పెద్ద టాపిక్ అది, మనం చెప్పడానికి కూడా మనకు సరిపోదు రాముడి గురించి వర్ణించి.
ధర్మం, ప్రతి మాటలో ధర్మం ఉంటుంది. తన భార్యను ఎత్తుకెళ్ళిపోయినటువంటి రావణాసురుణ్ణి మీకు ఆ వాడొచ్చి మళ్ళీ క్షమాపణ అడిగితే క్షమించే గొప్ప ఔదార్యం ఉంది రాముడికి. ఇప్పుడు ద్రవిడ సంస్కృతిలో రావణాసురుణ్ణి దేవుడిగా చూస్తారు. మనకి ఈ అతను కూడా సీతాదేవిని అక్కడ కూడా చూడండి, వాళ్ళు వాళ్ళ ద్రవిడ సంప్రదాయం ప్రకారం కూడా వాళ్ళు రాసిన దాని ప్రకారం కూడా రావణాసురుడు ఏమి ఆడదాన్ని చెరచలేదు, అక్కడ సీతాదేవిని చెరచలేదు, ఊరికనే అలా పట్టుకెళ్ళి అక్కడ పెట్టాడు. అలాగే రాముల వారు ఆర్యవంశం నుంచి వచ్చినటువంటి దేవుడిగా వాళ్ళు చెప్తూ అది వలసొచ్చారు సంస్కృతి. అందుకని వీళ్ళేమో రాముడిని హీరోయిజం అక్కడి నుంచి తీసుకొచ్చారు కదా, రాముడిని హీరోయిజం చేశారు. వీళ్ళేమో ద్రవిళ్ళు అంటే మనం అంతా ఉన్నవాళ్ళం ఇక్కడంతా మనం రావణ, అసలు యాక్చువల్గా రావణ సంస్కృతి అని బోల్డ్ మంది చదువుకున్న వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ చెప్తే ప్రజలకు అర్థం కాక ఏంట్రా ఈడు రావణాసురుడిని దాన్ని దేవుడు అంటున్నాడు మనల్ని తిడతారు. కాబట్టి అలాగే ఈ రంగరాజన్ గారి విషయంలో కూడా అప్పుడు అవి పాలసీల మ్యాటర్లు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఇప్పుడు దాడి జరిగింది, దాన్ని ఖండించాలి. అక్కడ దెబ్బలు పడ్డాయా లేదా అన్నది సీసీ కెమెరాలు చూపిస్తాయి. ఆ సీసీ కెమెరాలు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కేసు, కోర్టులో అతను ఇంక తప్పించుకోవడానికి లేదు. జడ్జెస్ని కూడా అంటున్నాడు ఆనరబుల్, వాడికి బెయిల్ కూడా రాదు, నా అంచనా ప్రకారం సంవత్సరం దాకా కూడా రాదు. ఎందుకంటే ఆనరబుల్ జడ్జెస్ని వాళ్ళే దొంగలు, వాళ్ళ గవర్నమెంట్ కొన్ని సెక్షన్స్ చెప్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఉంటేనే కానీ వాళ్ళకి ఆ స్పెషల్ పవర్స్ ఉన్నా దాన్ని వాళ్ళ మీద ఎగ్జిక్యూట్ చేయట్లేదు, నువ్వు వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నావు మాట్లాడితే సిగ్గా లేదా అని ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి అవన్నీ. సో దీనివల్ల ఏంటంటే వాడు పూర్తిగా మెంటల్ గాడు, పూర్తిగా పెర్వర్టెడ్ జీనియస్. అందువలన అటువంటి వాళ్ళతో చాలా డేంజర్ అనమాట ఇటువంటి వాళ్ళు. కాబట్టి చక్కగా పోలీసులు జైలుకి పంపారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. మిగతా వాళ్ళందరినీ కూడా వాడిని నమ్ముకొని ఈ సైన్యంలో ఉద్యోగాలు ఇస్తారని చేరినందుకు గాను ఒక్కొక్కడికి బెయిల్కి లక్ష రూపాయలు, వాడికో బెయిల్కి ఒక లక్ష రూపాయలు, ఈ విధంగా రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాలి. ఇవన్నీ తలపోట్లు. కాబట్టి యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరన్నా జాబ్ ఇచ్చేస్తానంటే ఇలాగా వెళ్ళిపోకుండా ప్రాపర్ నాలెడ్జ్ ప్రాపర్ చదువుకోవాలి, అంతేగాని కామెంట్స్ పెట్టడం కాదు నాయన. కామెంట్స్ పెట్టడము లేకపోతే వాళ్ళ గొప్పని వీళ్ళనన్నా వీళ్ళని గొప్పని వాళ్ళన్నా ఇలాంటి చెత్త అన్నీ చేయకండి. మేము మాట్లాడుతున్నప్పుడు స్క్రీన్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు మాకు త్రీ టైప్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి నాయన. మణికంఠ మామూలు కామన్ మ్యాన్ వాడికి ఏం అర్థం కాదు చెప్పేది. మిడిల్ లెవెల్ మ్యాన్ వాడు కొంచెం ఏజ్ నలభై దాటిన తర్వాత కొంచెం ఎక్కువ చదువుకున్న వాళ్ళకి కాస్త అర్థమవుతూ ఉంటుంది. జీనియస్లు ఉంటారు, పండితులు అంటారు వాళ్ళని, వాళ్ళకి మనం చెప్పేది అర్థమవుతుంది. అంతేగాని ఈ కిందోడు వచ్చేసి రెండు మొక్కలు తినేసి ఇప్పుడు రాముడు మాంసం తిన్నాడు లేకపోతే కృష్ణుడు మాంసం తిన్నాడు అని చెప్పినట్టు మాంసం అంటారు అంతే, ఇంకా అదొక అదే పట్టుకుంటారు. అది కాదురా నాయన అని పండితులు నర్మగర్భంగా ఏదో చెప్పబోతారు, అది చెప్పనివ్వకుండా కామెంట్లు పెడతారనమాట. ఇది అందున ఆయన అంతకు మించి ఏం కాదు. అది వాడు వీరభద్రారెడ్డి చేసింది ముమ్మాటికి తప్పు, అటువంటి దాన్ని మనం ఖండించాలి. ఇక మిగతా అలాంటి వాళ్ళు రాకుండా చేయాలి. అటువంటి వాళ్ళని ఎలాగో చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, ఖచ్చితంగా వాళ్ళని కఠినంగా శిక్షిస్తుంది. అండ్ అప్పటికి కూడా వాళ్ళు మారకపోతే ఇక వాళ్ళ కర్మ.
ఇలాంటి దాడులు జరిగినప్పుడల్లా మీలాంటి పెద్దవాళ్ళు ఇలా ముందుకు రావాలి, దీన్ని ఖండించాలి, ఇది తప్పు అని చెప్పాలి. సో మీరన్నట్లుగానే ఈ కులాలు మతాలు పోయి అందరూ కూడా ఒక తాటి మీదకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.